మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు కొంచెం వేడెక్కిన తీరైతే కనిపిస్తుంది. ఇటు కేసీఆర్ మన తెలంగాణ రాష్ట్రంలో కీలక నేత. ప్రస్తుతానికి ఆయన యొక్క పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ కొంచెం ఇబ్బందుల పాలైనట్టుగా పార్టీ వీడుతుంటే కేసీఆర్ మౌనంగా ఉంటున్నారు. ఎందుకలా? దాంతోపాటు ఇటు పార్టీలో సీనియర్ నాయకులు, సీనియర్ నేతలు పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరుగుతుంది. పార్టీ వీడుతున్నందుకు మరి ఎలాంటి చర్యలు, ఎలాంటి కార్యక్రమాలు జరపకుండా ఎలా ఉంటున్నారు, అసలు ఏం జరుగుతుంది పార్టీలో, దీని గురించి మాట్లాడడానికి మన మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నుంచి మన ZPTC yadaiah గారు లైన్లో ఉన్నారు. ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. హలో, నమస్కారం అన్న. హలో,
నమస్తే నమస్తే.
చెప్పండి అన్న, ఏంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది అసలు?
ఓ రాజకీయ పార్టీలు అన్నప్పుడు అధికారము వస్తుంటది, పోతుంటది.
అవును.
గత పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పది సంవత్సరాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది.
అవును.
దానిలో భాగంగా మొన్న ఎన్నికలప్పుడు ప్రజలు ఇంకా కాంగ్రెస్ ఏమిస్తుందా అంటని చెప్పి ఆశతోని కాంగ్రెస్కు ఓట్లు వేపించి గెలిపించడం జరిగింది. గెలిపించిన ఆరు నెలల్లోనే అదే కాంగ్రెస్కు వేసిన ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ ఉంటేనే బాగుండు, అనవసరంగా మోసపోయి కాంగ్రెస్కు రేవంత్ రెడ్డికి వేసి ఈరోజు ఏమైందంటని చెప్పి ఆ పరిస్థితి ఇలా కళ్ళారా చూడడం జరుగుతుంది. వాస్తవంగా కరెంటు చూడాలి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు చూడాలి, ఏది కూడా ఇప్పటికీ ఆరు నెలలు అవుతున్నా కానీ సరే ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
ఓ అవును.
దానిలో భాగంగా ఏదైతే రేవంత్ రెడ్డి నేను ముఖ్యమంత్రి అవుతున్నా, డిసెంబర్ తొమ్మిది తారీఖున నేను ముఖ్యమంత్రి అవుతున్నా, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా, పదిహేను వేల రూపాయలు ఎకరాకు ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ఇంకా ఎన్నెన్నో మాటలు ఇచ్చాడు, ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
అవును. ఇప్పుడు ఆగస్టులో చేస్తా అంటున్నారు.
ఆయన ఒకటే మాట నెరవేర్చింది ఏంటంటే ఉచిత బస్సు మహిళలకంటని చెప్పి ఇచ్చినాడని చెప్పి చెప్పుకోవడం జరిగింది. అది లోటుపాట్లు ఎన్నో తెలుస్తున్నది.
ఓకే.
ఉచిత బస్సు నుండి హైదరాబాద్ లా కూలీనాలు చేసుకునే బతకటోడు, ఆటో నడుపుకునే వాళ్ళందరి కడుపున రేవంత్ రెడ్డి వచ్చాడు. ఇప్పటికి మరి హైదరాబాద్ ఒక హైదరాబాద్ లో దాదాపు యాభై అరవై మంది ఇప్పటికే ఆటో కార్మికులు మరణించడం జరిగింది.
ఓకే.
మరి ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి ఏమంటాడంటే, ఏదైతే రెండు లక్షల రుణమాఫీని నేను ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు ప్రారంభిస్తా, స్టార్ట్ చేస్తాంటని చెప్పి ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
రుణమాఫీ ఏక ఒకటేసారి చేస్తారంట.
ఇంతము ఏకదాటికి ఒకటేసారి చేస్తాడని చెప్పి దాంట్లో ఇంతకుముందు కేసీఆర్ గారు రుణమాఫీ విడతలు చేసిండు వాస్తవమే.
అవును. ఉమ్.
విడతలు ఎందుకు చేయవలసి వచ్చిందంటే యా ఇరవై ఐదు వేల లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, యాభై వేల లోన్ తీసుకున్నారు, లక్ష రూపాయలు లోన్ తీసుకున్నారు.
అవును.
ప్రభుత్వం మీద బడన్ పడొద్దంటని చెప్పి విడతల వారిగా రుణమాఫీ చేయడం జరిగింది.
అవును.
ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏంటంటే నేను రుణమాఫీ ఫిఫ్త్ నుంచే మొత్తం అందరికీ ఇస్తా అంటని చెప్పి వారు పత్రికాముఖంగా వారు చెప్పడం జరుగుతుంది. దాన్ని కూడా ఇంకా క్లియర్గా చెప్పకుండా ఎవరికి ఇస్తున్నాము, ఎవరికి ఇస్తలేము, ఎన్ని ఎకరాలకి ఇస్తున్నాము, ఎన్ని ఎకరాలకి ఇస్తలేము, తర్వాత ఉద్యోగస్తులకు ఇస్తున్నామా, మరి ఎవరికి ఇస్తున్నామని చెప్పి పూర్తిగా అవగాహన లేకుండా నేను చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటాడా లేదా అని చెప్పి వారికి వ్యక్తిగత విషయం. ఇంకోటి ఏదైతే రైతు బంధు కేసీఆర్ గారు ప్రతి పంటకు వానకాలానికి యాసంగికి పెట్టుబడికి సహాయం అందిస్తుంది.
అవును.
రైతు ఆశ కోరిక పెట్టుబడి సీజన్ ఎప్పుడైతే వస్తుందో ప్రైవేటుల మీద మిత్రుల మీద ఆధారపడకుండా, కో ఒక సాహుకారు మీద ఆధారపడకుండా, ఒక సాహుకారు లాగా ఒక అన్నలాగా సంవత్సరానికి జూన్లోనే జూన్ కంప్లీట్ అయ్యి జూన్లోనే మొత్తం కంప్లీట్ రైతు బంధు ఇస్తున్నారు.
అవును.
మొన్న రీసెంట్లీ ఏంటంటే డిసెంబర్ జనవరిలో వచ్చేది, మొన్న ఏప్రిల్ మేలో కంప్లీట్ మేలో కంప్లీట్ అయ్యింది.
ఆ.
జూన్ విడత ఏదైతే జూన్ విడత రైతులకు రైతు బంధు ఎగగొట్టి ఇవ్వకుండా ఆ డబ్బులను రైతు రుణమాఫీ కోసానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి మాకు ముఖ్యమంత్రి మీద అవమాన అనుమానం కలుగుతుంది.
ఓకే.
ఫస్ట్ రైతుకు పెట్టుబడి రుణమాఫీ వద్దంటలేము, ఫస్ట్ పెట్టుబడి, ఇప్పుడు పెట్టుబడి కాలం కాబట్టి రైతులు విత్తనాలు కొనుక్కోవాలి, ఫెర్టిలైజర్ కొనుక్కోవాలి, కూలీలకు అవసరం ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఇప్పుడు సాయం చేస్తేనే ఈ ఆనెల్లు పంట దిగుబడి చేయడానికి కోసానికి, వాడు బతకడానికి కోసానికి ఆశ నెరవేరుతుంది. కాబట్టి నువ్వు రుణమాఫీ చేస్తే బ్యాంకులో ఉన్న బాకీ మారుతుంది, కానీ పెట్టుబడికి అయితే సాయం చేయాలి, పెట్టుబడి చేయండి, రుణమాఫీ చేయమంటని చెప్పి మొట్టమొదటగా రేవంత్ రెడ్డి గారి ఏదైతుందో రైతు పక్షపాతి అంటాడు, నేను రైతుకు మేలు చేస్తా అంటాడు. ఇంతకుముందు కేసీఆర్ ఏదైతే సంవత్సరానికి రెండు విడతలు ఇస్తంటే కాదు, మూడు పంటలు తెలంగాణలో మూడు పంటలు పండిస్తారు, మూడు సార్లు ఇస్తే నష్టమేమంటని చెప్పి ఇదివరకే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. మూడు సార్లు ఇస్తాం, ఇస్తే నష్టం లేదంటని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు వారే మాట్లాడిండు.
ఉమ్.
కాబట్టి ఇప్పటికీ మూడు సార్లు కాదు రెండు సార్లు కూడా ఎనికి దమ్ము రేవంత్ రెడ్డి లేదంటని చెప్పి అని తెలియజేస్తున్నాం.
కానీ రైతుల మీద, రైతుల పట్ల చేసే కార్యక్రమాలు కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి నేను పార్టీ వీడుతున్నా అని చెప్పేసి పోచారం శ్రీనివాస్ సార్ చెప్తున్నాడు. అందుకే పార్టీ వీడి కాంగ్రెస్లోకి వెళ్ళినాడు.
ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇంతకుముందు టీడీపీలో ఉన్నారు.
అవును.
టీడీపీలోకి వెళ్ళి అధికారం పోగానే టీఆర్ఎస్లోకి వచ్చారు.
అవును.
ఇప్పుడు టీఆర్ఎస్ అధికారం పోగానే మళ్ళీ నేను ముసలు, నాకు ఏదైపోతుంది, మత స్థిమితం లేకుండా అధికారమే నాకు కావాలంటే చెప్పి కాంగ్రెస్కి పోయాడు.
ఆ!
ఇప్పుడు ఒక స్థిరమైన నాయకుడు అంటాడు అదే మరి శ్రీనివాస్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత పార్టీ వర్కింగ్ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో కేటీఆర్ తో పాటు మరి కేసీఆర్ కూర్చుంటే పక్కన కూర్చున్న అవకాశము మరి కేటీఆర్ కేసీఆర్ కల్పించాడు.
హ్మ్. అవును. స్పీకర్ లేదు సార్.
అవి కూడా నిలుపుకోకుండా మరి ఆయన కుల సమీకరణల కోసానిక రేవంత్ రెడ్డి సపోర్ట్ గా ఇప్పుడు ఆయన వచ్చి రాష్ట్రాన్ని మలిచి మలిచేది లేదు, తర్వాత జిల్లాను కూడా రూపురేఖలు మార్చే వ్యక్తి అయితే కాడు పోచారం శ్రీనివాసరెడ్డి.
హ్మ్. ఓకే.
పార్టీ పెట్టి అదే పోచారం శ్రీనివాసరెడ్డి నా జీవిత కాలము నేను మరణించినంత వరకు ఒక మంచి నాయకుడు, విఘ్నత కలిగిన నాయకుడు, ప్రజాస్వామ్యం మీద మనికగున్న నాయకుడు, ప్రజల మీద ప్రేమ గుణం ఉన్న నాయకుడు కేసీఆర్ కేసీఆర్ కు నేను వెన్నంటుండని చెప్పి మరి టీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత వారే పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది.
హ్మ్. అవునవును.
మరి అదే పోచారం శ్రీనివాసరెడ్డి ఈరోజు పార్టీ మారుతున్నాడంటే అది చిగ్గుచేటైన విషయం. ఒక పెద్ద మనిషి, ఈ రాష్ట్రం మీద అవగాహన ఉన్నాడు, మరి క్రూ క్రూరులాగా మరి కేసీఆర్ కొద్ది పెద్దోళ్ళలాగా అనిపిస్తుంది. ఆ విఘ్నతను కాపాడుకోలేదు ఆయన.
యానా ఒకటి ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు నిన్న ఈరోజు నిన్న రాత్రి జరిగిన విషయం, జగిత్యాల ఎమ్మెల్యే మన సంజయ్ సార్ కూడా, సంజయ్ కుమార్, ఆయన కూడా కవిత కవిత మేడంకి చాలా సన్నిహితుడు. ఆయన కూడా పార్టీ వీడడం జరిగింది. ఇంతకుముందు తెల్లం వెంకట్రావు సార్ కావచ్చు.
ఇప్పుడు అవును,
అసలు పార్టీ వీడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఏం మాట్లాడట్లేదు.
వాస్తవంగా మీరు అన్నట్లు ఏంటంటే మొట్టమొదటిగా మా టీఆర్ఎస్కి వెళ్ళి గెలిచిన హైదరాబాదు దానం నాగేందర్ కాంగ్రెస్ మారితే పార్టీ తరఫున స్పీకర్ గారికి ఇవ్వడం జరిగింది.
అవును. ఉమ్. అవును.
మనకు అదేది ఏదో మన ఐడియా నాకు లేదు కానీ ఏదో కోర్టులో కూడా రిటైర్ చేయడం జరిగింది.
అవునవును.
ఏదైతే ఉందో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము ఏదైతే రాజకీయ నాయకుడు ఏ పార్టీ నుంచి అయితే మరి నిలబడి గెలిచిన తర్వాత ఆ పార్టీనే కొనసాగాలి, ఆ పార్టీకి చెప్పకుండా రాజీనామా చేయకుండా పార్టీ మారితే అనర్హత ఏటు పడుతుందంటే supreme court clearance guide lines ఇచ్చింది.
ఉమ్. ఒక పార్టీలో గెలిచి మళ్ళీ పార్టీ ఉమ్. అవునవును.
ఆ గైడ్ లైన్స్ ఉన్నా కానీ సరే ఏంటంటే ఈ ప్రజాప్రతినిధులు కూడా ఎమ్మెల్యేకి ఒక పార్టీకి ఎన్నికై
అవును.
అవు.
పార్టీకి వెళ్ళి ఎన్నికై మరి పార్టీకి రాజీనామా చేయకుండా తెలియకుండా మరి పార్టీ మారినప్పుడు ఉంటే మరి గైడ్లైన్స్, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉంటే కానీ దాన్ని పాటిస్తలేదు, అసెంబ్లీలో పాటిస్తలేదు. అసెంబ్లీలో బలం ఉన్నది కాంగ్రెస్ పార్టీ, మేము ఎట్లయినా సరే మా మా సీటుకు డోకలేదంటని చెప్పి మరి ఆలోచన చేసి పోతుంది. కాబట్టి ఎప్పటికైనా సరే అది ఇబ్బందికైన పరిస్థితే. మరి గత ఏదైతుందో వాస్తవంగా మీరు అన్నట్లు ఏంటంటే కాంగ్రెస్ లో టిఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు జాయిన్ అవుతున్నారని మీరు అంటున్నారు వాస్తవంగా.
కానీ పార్టీ పార్టీ వీడుతుంటే అవును.
మరి పది సంవత్సరాలకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముందు ఇంతకుముందు ఇరవై ఆరు మంది కాంగ్రెస్ మా టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉంటే అప్పుడు పదహారు మందిలో మనలు కాంగ్రెస్లో జాయిన్ చేసుకోవడం జరిగింది.
అవును.
పదహారు మందిని చేంజ్ చేసుకుంటే అప్పుడు కూడా మేము ఏమనుకుంటే ఇరవై ఆరు మంది మొత్తం టిఆర్ఎస్ కూలిపోయింది అయిపోయిందంటే అనుకున్న వాళ్ళు అదే పది మందితోనే కేసీఆర్ గారు రెండు మూడు దఫాలుగా వారు ఎంపీగా రాజీనామా చేసి కూడా వారు పోయిన అంతమంది కాంగ్రెస్ లో కలిసినా సరే రాష్ట్రం కోసానికి సరే ప్రజలు నా ఎమ్మడి ఉన్నారు, రాష్ట్రం సాధించే శక్తి నాకు ఉందంటని చెప్పి ఏనాడు బెంకకుండా అదరకుండా పార్టీ నిలబట్టి రాష్ట్రం తెచ్చిన నాయకుడు కేసీఆర్ గారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరైతే వాడిన పోయినా కొందరు పోయినా సరే ప్రజలు టీఆర్ఎస్ వైపే ఉన్నారు.
ఓకే.
ఎంతమంది పోయినా సరే బాధ లేదు. కాబట్టి మళ్ళీ అవకాశం నేను వస్తే ఇప్పుడు కూడా ఎన్నికలు జరిపితే మళ్ళీ అధికారం టీఆర్ఎస్ పార్టీకి వస్తుంది. ముఖ్యమంత్రిగా కేసీఆర్ చూడాలంటని చెప్పి అన్ని వర్గాల సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా అయ్యో ఒక మంచి నాయకుని కోల్పోయిన చెప్పి మదనపడుతుంటూ బాధపడుతుంది తెలంగాణ ప్రజలు.
తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్కి సపోర్ట్ ఉన్నారనడంలో మేము ఏకీభవిస్తాం. మేము ఒక రకంగా మీరు అనుకుంటున్నారు బాగానే ఉంది. మరి పార్టీలో నాయకులు ఎందుకు బయటికి వెళ్తున్నారు? వాళ్ళకు మీరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఇది ప్రాబ్లం.
ఎట్లా అంటే మొన్ననే మరి అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి.
అవును.
అసెంబ్లీ ఎన్నికల్లోనే మార్పు కోరుకున్నారు.
అవును.
పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే ఉందో ఈ దేశానికి బీజేపీ ఉంటేనే బాగుంటుంది అంటని చెప్పి ప్రజలు ఆశపడ్డారు. ఏదైతే కాంగ్రెస్ బీజేపీకి ఇద్దరికి నడుస్తున్న పూర్వ భాగం కాంగ్రెస్ లో ఏదైతే ఉందో కుటుంబం పాలన ఏదైతే ఉందో కుటుంబ పాలన అని చెప్పి ఆ పూ ఆ పార్టీకి పూర్తిగా సహకరించకుండా, అంటే వాస్తవం కూడా ఇక్కడ మళ్ళా మొన్ననే ఆరు నెలల కిందనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
ఓ.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి ప్రజలకు మేలు జరగలేదు,
ఉమ్.
నష్టపోయిన ఓటేసి నష్టపోయినా అని చెప్పి ప్రత్యేకంగా బీఆర్ఎస్ కు ఓటేయకుండా బీజేపీ వేయడం జరిగింది.
ఉమ్. అదే బీఆర్ఎస్కి ఎందుకు వేయలేరని అడుగుతున్నా.
బీఆర్ఎస్ కు వాస్తవంగా కూడా ఏంటంటే దేశానికి బీజేపీ కావాలంటే వారి కోరికలు ఉండొచ్చు, ప్రజలకు మోడీ మీద అభిప్రాయం ఉండొచ్చు.
అవును.
కానీ నిజంగా కూడా మోడీ రాకుండా కాంగ్రెస్ వస్తే మళ్ళీ అధోగతి పాలవుతుంది అని చెప్పి వారి నిర్ణయం వరకే. మరి బీజేపీకి అయితే కాంగ్రెస్ గిన చేసినట్టయితే మళ్ళీ కాంగ్రెస్ కు రేవంత్ రెడ్డికి ఇంకా అహంకారం పెరుగుతుంది. కాంగ్రెస్ లో ఉన్న ఏదైతే తెలంగాణలో ఉన్న పార్టీకి వేయద్దు, వేస్తే ఇంకా వాళ్ళకు ఇంకా అహంకారం పెరిగి రాష్ట్ర ప్రజల కోసం ఎలాంటి కూడా వాళ్ళు మేలు చేయరటని చెప్పి ప్రత్యేకంగా బీజేపీకి వేసారు. మాకు ఓటే లేదు, దానికి ఏం బాధపడతలేం.
ఓకే. ఇప్పుడు అన్న ఒక మాట,
పది సంవత్సరాలు కాంగ్రెస్ కు ఓటే, పది సంవత్సరాలు కాంగ్రెస్ కు పక్కన పెట్టి మోడీని అవకాశం ఇచ్చారు. నేను ఒకటే మాట ఏం చెప్తున్నా అంటే ఇప్పటికి ఎన్నికలు జరిగితే మళ్ళీ టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కేసీఆర్ మళ్ళీ రేవంత్ రెడ్డి అవుతుంది, ఒకసారి మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతారు.
ఇప్పుడు అధినాయ అన్న పార్టీలో అధిక అధినాయకుడు పార్టీ అధినాయకుడు కేసీఆర్ సార్ కానీ, కేటీఆర్ సార్ కానీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఇటు హరీష్ రావు సార్ కానీ సీనియర్ నేతలు, ఈ సీనియర్ నేతలు వీళ్ళు పార్టీలు వీడుతున్నా కానీ ఇతర నాయకులు వాళ్ళని ఎందుకు మోటివేట్ చేయలేకపోతున్నారు? వాళ్ళని ఎందుకు బుజ్జగించట్లేదు? సంథింగ్ జరగాలి కదా, బుజ్జగింపులు ఉండాలి కదా.
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే మనకు తెలియకపోవచ్చు, ఒక పార్టీ నాయకుడు కేసీఆర్ గారికి అన్ని అవగాహన ఉంది. నిజంగా కూడా నిజంగా కూడా వాస్తవంగా మీరు ఏంటంటే వారి ఆలోచన మేరకు వాళ్ళ ఆలోచన మేరకు వాళ్ళు మరి ఏం ఆలోచన చేస్తున్నా కానీ వాస్తవంగా కూడా మరి మా పార్టీకి అక్కడిక్కడ పోయినా సరే అది కాంగ్రెస్ ప్రభుత్వం ఒక వ్యక్తితో నడిచే పార్టీ కాదు.
సీనియర్ నాయకుడు. అవును.
ఏ చిన్న సమస్య వచ్చినా ఒక తోకను రాష్ట్రంలో ఒక నామినేటెడ్ పదవి ఇచ్చినా ఒకటి కమ్మ ఏది ఏదైనా చైర్మన్ చేయాలన్నా సరే రేవంత్ రెడ్డి చేతిలో లేదు. ఇప్పుడు ఏది చేయలేకైనా సరే కేంద్రం దాన్ని పోవాలి, మాట్లాడాలి, తీసుకుని ఆర్డర్ తీసుకుని వచ్చినాకనే ప్రకటిస్తున్నాడు.
అవును.
మరి కేసీఆర్ అట్లా కాదు, వాస్తవం కూడా పోతే పోని అంటని చెప్పి ఆలోచన చేసిన పోయిన వాళ్ళంతా మనోళ్ళు పోయినా కానీ సరే బాధపడద్దు, ధైర్య అధైర్యపడద్దు, రాబోయే కాలం మానదే అంటని చెప్పి మొన్న ఎవరైతే పోచారం శ్రీనివాసరెడ్డి మరి కాంగ్రెస్ లో జాయిన్ అయితే మరి బాల్క సుమన్తో పాటు కార్పొరేషన్ చైర్మన్, మాజీ చైర్మన్ అందరు కలిసి వారి ఇంటికి పోయి ఎందుకు పార్టీ మారుతున్నారు అంటని చెప్పి అడగడానికి కోసానికి పోతే మామూలును కూడా బయటనే పోలీసు వాళ్ళు నిర్బంధించి కేసు చేయడం జరిగింది.
అవును. అరెస్ట్ చేసిన. అవును.
అడగడం అనేది కాదు, పార్టీలు ఎవరైనా సరే మరి ఎవరో ఒకరు అడుగుతుండ్రు, ప్రచారం చేస్తుండ్రు.
కానీ ఓ రకంగా మీరే ఇప్పుడు మీ పార్టీ వాళ్ళు మీరే రెచ్చగొడుతున్నారు కదా. వాస్తవానికి మేము పార్టీ కూలిపోతుంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది సంథింగ్ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు వీళ్ళే పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఇలా చేస్తున్నారేమో.
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఆలోచన ఉండొచ్చు, అది కాదంటలేదు మేము. ఎంతమంది మా వాళ్ళు అక్కడ ఎవరైతే పోతుందో అనుకుంటున్నారో పార్టీ కుప్పపోవడానికి కోసం సంకేతాలు కూడా ఉన్నాయంటే అనిపిస్తున్నది.
ఉమ్. అంటే మీరే పంపిస్తున్నారా?
ఎందుకు ఇప్పుడు కేటీఆర్ పంపిస్తుండా, వాళ్ళు వ్యక్తిగతంగా పోతుండ్రా, మరి ఏదైతే ఆయన ఇమేజ్ మరి రేవంత్ రెడ్డి గారి యొక్క నా సొంత బలం నిరూపణ కోసానికి రేపు బీజేపీ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఏమన్నా ఈ రాష్ట్రంలో ఎనిమిది సీట్లు వాళ్ళకు వచ్చినాయి, ఏమన్నా అలజడి లేపొచ్చు.
కేసీఆర్ సారే పంపిస్తున్నారా? ఉమ్.
అలజడి లేపుతూ ఉండేదంటే టీఆర్ఎస్ బలంతోనే కాంగ్రెస్ ఉన్న కొంత సానుభూతి పరులు కానీ అలా తీసుకొని పోయి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో
రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మేము స్వీకరించమంటని చెప్పి ఎన్నికలకు ముందుగానే ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ అందరు లీడర్లు వ్యతిరేకించారు.
ఆ, ఓకే.
ఏంటంటే అధికారం వచ్చింది కాబట్టి అడ్జస్ట్మెంట్ పదేళ్ళు దూరం ఉన్నాం, తినకుండా ఉన్నాం, పదవులకు దూరం ఉన్నాం కాబట్టి పదవులు వచ్చిందంటే అడ్జస్ట్ అవుతుంది. కానీ మనసులో మాత్రము ప్రతి ఒక్కరికి ఉత్తమ్ కుమార్ రెడ్డికే కానీ తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికే కానీ ఎప్పుడు రేవంత్ రెడ్డిని తీయాలి, ఎప్పుడు మేము సీఎం కావాలని చెప్పి వాళ్ళ కలలు రోజు ప్రతిరోజు కలలు కంటుంది.
ఆ, ఆ. అంటే ఇప్పుడు వర్గపోరు స్టార్ట్ అవుతుందంటారా?
వాళ్ళ ప్రయత్నం వాళ్ళ పార్టీలనే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అది ఎప్పుడైనా కూలిపోతుందని చెప్పి ప్రజలు కూడా ఊహిస్తుంటారు, రాజకీయ పార్టీలు కూడా ఆలో ఆలోచన చేస్తున్నాయి.
అదే వర్గపోరు మొదలు పెట్టడానికి ఇక్కడ మీ ఎమ్మెల్యేలను అక్కడ పంపిస్తున్నట్ట.
ఇప్పుడు వర్గపోరు అంటే మేము అనం, అది వర్గపోరు పెంచుకోవడానికి కోసానికే మరి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్లను జాయిన్ చేసుకుంటే తెలియదు,
ఆ, ఓకే.
బీఆర్ఎస్లను తెలియదు. తర్వాత పొన్నాల లక్ష్మయ్య పదవి లేకున్నది, అది పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేను లేనప్పుడు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయితే ముసలోడు ఏం పోయే సత్యకాలం ఉందా, పార్టీ అన్ని చేసింది అంటే అన్నోడే ఇప్పుడు అదే పోచారం శ్రీనివాసరెడ్డిని పార్టీలో కలుపుకుంటున్నారు.
అవును. అవును అన్నాడు. అవును. అవును.
వాళ్ళ మాటకు ఒక సీఎం మాటకు ఎక్కడైనా ప్రజలకు ఒక వాయిస్ బయటకు వెళ్తే దాన్ని నన్ను తప్పు పట్టుకుంటారంటని చెప్పి ఆలోచన చేయకుండా వారే వ్యవహార శైలి ఆ విధంగా ఉండదు. ఒక సీఎం లాగా ఆయన వ్యవహార శైలి లేదు.
అవును.
సార్ మాట్లాడుతుందంటే స్టేట్గా దాదాపు నాలుగైదు కోట్ల ప్రజలు నిన్ను ఏ మాట మాట్లాడితే సీఎం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి దాన్ని స్వీకరించి నీకు ఉన్నారు.
అవును.
నీకు మంచిది మాట్లాడు స్వీకరిస్తారు, చెడును మాట్లాడినప్పుడు అది తప్పు మాట్లాడినని చెప్పి అదే ప్రజలు అంటుంటారు.
అవును. అవును అంటారు.
ఎక్కడుంది నీకు నీ సంభాషణ? ఎక్కడ ఉంటే ఆరు తూరికాలు వచ్చి పార్టీలకు కేసీఆర్ను ఇరవై అడుగులు బొంద పెడతాంటివి, సెంట్రల్ గూడలో నీకు ఒకటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాంటివి, ఇవన్నీ పొందలేని మాట.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే వాస్తవంగా మరి ఏదైతే ప్రజలు తప్పుతో పట్ట పట్టడానికి కోసానికి పట్టించడానికి కోసానికి రేవంత్ రెడ్డి ఆడుతున్న నాటకం ఇది.
ఓకే.
ఏదైతుందో ఈ రైతు బంధే కానీ రెండు లక్షల రుణమాఫీ కానీ ప్రజల్ని ఈ మనుషులకి వెళ్ళి మార్చడానికి కోసానికి అది కాదు పోదు. మరి ఆర్థిక నిపుణులు క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
ఓకే.
ఆర్థిక నిపుణులు ఏమంటారంటే నిజంగా కూడా తెలంగాణలో ఆర్థిక వనరులు లేవు, అనుకో ఆర్థిక వనరులు గుర్తుపట్టినాయి, ఇన్కమ్ లేదు, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే చాలా ఇబ్బంది ఉందంటని చెప్పి ఆర్థిక నిపుణులు చెప్తున్నారు, పార్టీ నాయకులు కూడా చెప్తారు.
ఓకే.
ఏదైతుందో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం మొన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్లో ఉన్న పెట్టుబడిదారులంతా ఈరోజు ఎడిపోయారు, ఆంధ్రపోయారు.
ఓకే.
ఆంధ్రకు మొన్ననే ఏదైతే ఒక వారం పది రోజులైనా ముఖ్యమంత్రి అయినా ఏదైతుందో మరి వారి మీద ప్రేమన, రాష్ట్రం మీద ప్రేమన, హైదరాబాద్ లో ఏదైతే ఉందో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ ఉండాలి, అధికారం ఉండాలి అంటే చెప్పి కలలు కన్న ఆంధ్రులందరూ కూడా, హైదరాబాద్ ఉన్న వాళ్ళందరూ కూడా మరి బీఆర్ఎస్ కోటేసి హైదరాబాద్ నగరం మొత్తానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించారు.
హ్మ్.
మొన్న ఆంధ్రలో అధికారంలోకి వచ్చే వరకల్నే హైదరాబాద్ ఉన్న వాళ్ళందరూ కూడా అరే అమరావతిని డెవలప్ చేసుకోవాలి, హైదరాబాద్ పని అయిపోయింది, కాంగ్రెస్ డెవలప్మెంట్ కాదు, మాకు రక్షణ కాంగ్రెస్ లేదంటని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అమరావతికి పోతున్నారు, డెవలప్మెంట్ అక్కడ చేసుకునే సిద్ధం.
అవును.
దాని నుంచి ఏంటంటే వనరుల మీద వనరుల మీద ఎఫెక్ట్ పడుతుంది, డెవలప్మెంట్ కు తగ్గుతుంది. ఈరోజు ఏదైతే కేసీఆర్ చేసిన అప్పుడు అంటున్నాడు డెవలప్మెంట్ కోసానికి కేసీఆర్ చేసాడు. ఇప్పుడు నువ్వు డెవలప్మెంట్ కు ఇదివరకు ఒక్క బిల్డింగ్ కట్టలేదు, ఒక ఆనకట్టకు పర్మిషన్ ఇవ్వలేదు, దేనికి ఇవ్వలేదు.
అవును.
మరి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు నీవే ఆరు నెలల్లో తీసుకొచ్చావు.
కానీ ఏ శాఖలో వెళ్ళి అన్న ఏ శాఖలో వెళ్ళి మాట్లాడాలన్నా, ఏ శాఖలో వెళ్ళి చూడాలన్నా అని ప్రతి దాంట్లో బకాయిలు ఉండడము, దాంతోపాటు ఓ రకంగా కుంభకోణాలు ఉన్నాయని చెప్పేసి అవతల వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు విద్యుత్ శాఖ కావచ్చు, లేకపోతే కాళేశ్వరం విషయం కావచ్చు, ఇటువైపు రోడ్ల విషయం కావచ్చు, అంటే ప్రతి ఒక్క శాఖ ఎక్కడికి వెళ్ళినా సరే బకాయిలు ఉన్నాయి, బకాయిలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో అక్కడ ఆ బకాయిలను సెటిల్ చేస్తే తప్ప మేము బయటికి వెళ్ళలేము, మాట్లాడలేము. దానికి బడ్జెట్ కూడా ఏడు లక్షల కోట్లు అప్పు అయింది కాబట్టి మనకు కొంచెం ఇబ్బందిగా ఉంది. సో తెచ్చిన అప్పు కూడా మీకు డైలీ నూట తొంభై ఒక్క కోట్లు ఒకరోజు అప్పులు కట్టడానికి సరిపోతుంది అనే విధంగా వాళ్ళు అంటున్నారు.
వాస్తవం ఏంటంటే ఏది అప్పు తెచ్చాము, ఎంతది అప్పు ఉంది అసెంబ్లీలో ప్రతి సెక్షన్లో ఆర్థిక శాఖ మంత్రి ఎప్పుడు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది.
అన్న.
తెలంగాణలో ఎన్ని అప్పు ఉంది, దేనికోసాన్ని తీసుకొచ్చినామాట అని చెప్పి అన్ని బట్టి బట్టి గారు అదే అసెంబ్లీలో వారు ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, మొత్తం క్లియర్గా విన్నాడు.
యా, శ్వేతపత్రం రిలీజ్ చేశారు.
నిజంగా కూడా వాస్తవంగా అసెంబ్లీలో విన్నాడు గత పది సంవత్సరాలు. నిజంగా వాస్తవంగా మరి తెలంగాణలో అప్పు కేసీఆర్ చేసిన అప్పులు ఉన్నాయటని చెప్పి అప్పులు తెలిసి కూడా నీవు ప్రజలకు ఉచిత హామీలకు ఇంకా మా మీద బడలు పడుతుంది, ప్రభుత్వాన్ని నడపడానికి ఇబ్బంది అంటని చెప్పి కాంగ్రెస్ పార్టీకి తెలియదా?
ఓకేనా?
మరి ఉచిత హామీలు ఎందుకు ఇచ్చినావు?
మొత్తానికి మొత్తానికి టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఇప్పుడు నేను మనం అడిగేది ఏంటంటే, ఇప్పుడు మొత్తానికి ఎమ్మెల్యేలు ఎందుకు వీడుతున్నారు? ఎమ్మెల్యేలు వీడుతుంటే పార్టీ నాయకులు ఎందుకు కాముంటున్నారు?
వాస్తవంగా
అంటే వాస్తవానికి ఇక్కడ మాకు వినికిడిగా ఒకటి ఏంటంటే అప కనీసం అపాయింట్మెంట్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది అక్కడ కేసీఆర్ సార్ కానీ, కేటీఆర్ సార్ కానీ, హరీష్ రావు సార్ కానీ అనే విధంగా ఉంది. ఇంతకుముందు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇస్తలేరు అన్నట్టు.
ఇప్పుడు వైకాపా ఒకటే అలాగే వాస్తవంగా ఎందుకు కాంగ్రెస్ లో ఇరవై ఆరు మంది ఇరవై నాలుగు మంది పోయినసారి రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
రెండు వేల అది పద్దెనిమిదిలో ఇరవై ఆరు మంది ఉంటే మొన్న ఎన్నికలలో వరకు ఎంతమంది మిగిలిపోయిండ్రు? మన జిల్లాకి వెళ్ళి ఒక్కడే ఉండే, కొల్లాపూరి ఎమ్మెల్యే ఉండే.
అవును. అవును.
మరి ఆయన దేనికోసానికి టీఆర్ఎస్లోకి వచ్చింది? అధికారం ఉండాలంటే చెప్పి కొందరికి ఆశ ఉండొచ్చు, అధికారం లేని మేము బతకలేం, అధికారం లేనిది మాకు ఇబ్బంది కలుగుతుంది అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు వ్యక్తిగత ఆలోచన ఉండి పోవచ్చు, కానీ దానికి పార్టీ మీద పెద్ద నష్టం ఏం లేదంటే చెప్పి ఫస్ట్ చెప్తున్నాను నేను.
బుజ్జగింపులు ఎందుకు జరగట్లేదని ఇక్కడ చర్చ.
అప్పుడు జయింపులు వాస్తవం ఏంటంటే అది మరి కేసీఆర్ గారు పెద్ద మనిషి, తెలియకుండాయితే వాళ్ళు కూడా ఏంటంటే ఇన్ని రోజులు అధికారం అనుభవించారు కాబట్టి మరి పెద్ద మనిషి చెప్తే పోతారా చెప్పకుండా పోతుండ్రా మాకు తెలియదు, కానీ వాస్తవంగా బుజ్జగింపలేదు, మాట్లాడతలేదు అని పొరపడ్డది. సహజంగా అందరూ మాట్లాడుతున్నాం, అయినా మొండిగా కొంత సార్ నేను ఉండలేను సార్, నాకేమన్నా సార్ నేను పోతా సార్ అంటే చెప్పి అన్నప్పుడు కూడా పెద్ద ఒత్తిడి చేసి పట్టుకోలేము కదా.
అవునవును.
ఎంత ఒత్తిడి చేసినా కానీ వద్దు నష్టపోతారు, మళ్ళీ అధికారం మనదే వస్తుందంటే చెప్పి ఇంతగానో చెప్పినా సరే పోతుందంటే మరి ఇంకా పూర్తిగా ఏంటంటే నేను పోవాలంటే అన్నుని మనం ఏం చేయలేము కదా.
అవునవును. కరెక్టే. కరెక్టే.
అది వాస్తవం.
మొత్తానికైతే ఇక్కడ జరుగుతున్న పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మొత్తానికి కోడగల్లి యాదయ్య గారు చెప్పిన పరిస్థితల్లా ఒకటే, అధికార పర్వంతో అధికార వ్యామోహంతో అధికార పార్టీలకు వెళ్ళడం జరుగుతుంది తప్ప పార్టీ వీళ్ళకి ఏం అన్యాయం చేయలేదు. కానీ పార్టీ వేయడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. పార్టీలు వీడేటోళ్ళు ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలకు వెళ్ళి అధికారాన్ని అనుభవించడం కూడా కరెక్ట్ కాదు, ప్రజలకు ద్రోహం చేస్తున్నారు అనే మాట మన మొత్తానికి కోడగల్లి యాదయ్య గారు చెప్తున్నారు. ఓకే అన్న, thank you, thank you very much. మీ విలువైన సమయాన్ని కేటాయించారు.
Thank you thank you thank you.
Thank you అన్నయ్య.
మీరు మాట్లాడుతు.
ఓకే అండి, చూస్తున్నాను T nine news. Thank you, thank you very much.